జయశ్రీ మన్నారాయణ నేను మీ ఐకాన్ ఐకోనాస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఈరోజు మనము ప్రత్యేకతమైనటువంటి విశేషాలు ఏంటంటే కొత్త సంవత్సరం వచ్చింది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వచ్చింది కాబట్టి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఎప్పుడెప్పటి నుంచో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా సుఖశాంతులు ధనధాన్యాలు అలానే పెళ్ళిళ్ళు కాని వాటికి పెళ్ళిళ్ళు అయ్యేసి పిల్లలు పుట్టి పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేసి ఆర్థికంగా వెనకబడిన వాళ్ళందరూ ముందుకు వచ్చేసి దారిద్ర రేఖ కన్నా దిగువ ఉన్న వాళ్ళందరూ కూడా అదృశ్య రేఖకి భిన్నంగా ఉండేసి విధంగా ఉండేలాగా అందరికి కూడా బాగుండాలని కోరుకుంటూ అలానే మనకిప్పుడు కొన్ని గ్రహాలు మనకి ఉన్నటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి గ్రహ మార్పిడి వల్ల వచ్చేటువంటి మార్పులు ఆ గ్రహ మార్పిడి వల్ల జరిగేటువంటి పరిణామాలు పరిస్థితులు ఈ అనుకూలతగా ఉండేందుకు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఏం జరుగుతుంది ఏ గ్రహం ఎక్కడ ఏ మనకి ఏ ప్లేస్లో ఉండడం వల్ల శుభ అశుభ దృష్టిలు ఎలా ఉంటాయి దీనివల్ల మనకి ఏం జరుగుతుంది దానికి చూసినట్లయితే కనుక మనం ఈరోజు టాపిక్లో మాట్లాడుకునేది ఏంటంటే కుజగ్రహం ఈ కుజుడు ఈ కుజగ్రహం అనేది మనకి చాలా శుభ దృష్టి ఉండడం వల్ల అశుభ దృష్టి ఉండడం వల్ల ఏం జరుగుతుంది ఏ రాశి వారికి ఏ స్థానంలో కుజుడు ఉండటం వల్ల మంచి జరుగుతుంది ఈ కుజగ్రహం ఎలాంటి ఎలాంటి పనులు చేస్తుంది ఈ కుజగ్రహంతో వేరే గ్రహాలు ఏమైనా కూటమితో ఉన్నప్పుడు ఎలాంటి ఎలాంటి పనులు చేసుకోవచ్చు అనేదానికి మనం ఒక్కసారి చూద్దాం వివరణ చూద్దాము అయితే మనకి ఇప్పుడు మేషరాశి గురించి చూసినట్లయితే కనుక మేషరాశికి కుజుడు మూడో స్థానంలో ఉన్నాడు అంటే వెనకంజిలో ఉన్నారనమాట అంటే కర్కాటక రాశిలో ఉన్నటువంటి కుజుడు ఎవరైతే ఉన్నారో ఈయన మొన్న జరిగినటువంటి జానవరి ఇరవై ఒకటో తారీఖున మళ్ళీ వెనకంజిలోకి వచ్చేసి అతను మిథున రాశిలోకి రావడం జరిగింది ఈ మిథున రాశిలో కుజుడు రావటం వల్ల కొన్ని రాసులు వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసులు వారికి అయితే మిద్ద మధ్యాస్త ఉంటుంది అంతేగాని మరీ ధీనస్థితికి వెళ్ళిపోయేటువంటి అయితే నాకేం కనిపించలేదు ద్వాదశ రాశుల్లో అందులో ఒకటి మనకి ఇప్పుడు మేషరాశి మేషరాశి వారికి మూడో స్థానంలో కుదురు కుజుడున్నారు ఈ కుజ భగవానుడు మూడో స్థానంలో ఉన్నప్పటికీ పెళ్ళిళ్ళ విషయంలో అన్నదమ్ములు సంబంధించి అక్కా చెల్లెళ్ళు సంబంధించి వాళ్ళు తీసుకొచ్చేటువంటి సంబంధం ఏదైతే ఉందో ఈ మేషరాశి వారికి సోదరి సోదరి మనుషుల నుంచి వచ్చేటువంటి సంబంధం కానీ వారి నుంచి తీసుకొచ్చేటువంటి సంబంధాలు కానీ కుదిరేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి దక్షిణ వైపుగా వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి మేషరాశి వారికి కుదిరేలా అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క సదవకాశాన్ని ఈ యొక్క మేషరాశి వారు సద్వినీయంగా వినియోగించుకోవడం ద్వారా మంచి భార్య మంచి భర్త కూడా భర్త భార్య గనక ఎవరైతే పెళ్ళి కావాల్సినటువంటి కన్యలు ఉన్నారో వారు మేషరాశి వారై ఉంటే కనుక వారికి కనుక పరమట వైపు నుంచి వచ్చేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి కుదిరేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర మీరు అందరూ కూడా చూసుకునేటువంటి సంబంధాలు ఏవైతే ఉన్నాయో ఎందుకు ఈ సంబంధాల గురించి పెళ్ళిళ్ళు గురించి మాత్రమే చెప్తున్నాను అంటే కుజుడు అంటే మనకి పెళ్ళిళ్ళు కుదిరించి సంబంధాలు ఎక్కడెక్కడ ఎంత ఎంత ఏజ్ ఉన్నా కూడా వాళ్ళందరికీ కూడా పెళ్ళిళ్ళు అయ్యేటువంటి అవకాశం ఆస్కారం ఉంది కాబట్టి ఆ సంబంధాల గురించి మాత్రమే మాట్లాడుతూ ఉన్నాను ఈ కుజుడు భగవానుడు ఈ యొక్క మిథున రాశిలో ఉన్నంత వరకు అంటే ఏప్రిల్ రెండో తారీఖు వరకు కూడా మనకి మిథున రాశిలోనే ఈ యొక్క కుజ భగవానుడు సంచరిస్తాడు ఈ సంచరించడం ద్వారా మేషరాశి వారికి అయితే అన్యోన్యమైనటువంటి అదృష్టాన్ని అద్భుతమైనటువంటి ఫలితాలని కూడా ఇచ్చేలా ఉంటుంది కాబట్టి ఆ మేర సంబంధాలు కుదిరించుకోవడం వలన మంచి జరుగుతూ ఉంది అలానే ఆర్థిక స్థితిగతులు ఎవరైనా జంతు ప్రేమికులు కనుక ఉన్నట్లయితే ఎవరైతే ఆవులు కానివ్వండి మేకలు కానివ్వండి కోళ్ళు కానివ్వండి ఇలా పంచి పంచు పంచేటువంటి వారు వాటి మీద జీవనాధారం గడిపేటువంటి వారు ఎవరైతే మేషరాశిలో ఉంటారో వీరందరికీ కూడా సుఖశాంతులతో ఉండేసి ఆదాయ వనరులు బాగుండేలా ఉంటుంది కాబట్టి ఈ యొక్క ఈ ఏప్రిల్ మాసం వరకు కూడా చాలా అన్యూన్నతమైనటువంటి ఆదాయాలు అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు వచ్చేలా ఉన్నాయి కాబట్టి ఆ మేర ఈ యొక్క మేషరాశి వారు కుజునికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా కూడా బాగుండేలా ఉంటుంది అలానే మనకి ఈ కుజుడి సంబంధించినటువంటి ఎవరైనా పెళ్ళిళ్ళు అయ్యేసి మేషరాశి వారు ఎవరికైనా పెళ్ళిళ్ళు అయిపోయేసి ఆ పెళ్ళిళ్ళ విడబాటు ఉండడం దూరంగా ఉండడం విడాకుల దాకా వెళ్ళడం ఆర్థికంగా పోవడం వీళ్ళందరూ కూడా మనం చివరిలో చెప్పుకున్నటువంటి పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా నిర్వర్తించినట్లయితే కనుక ఖచ్చితంగా మంచి స్థానానికి స్థాయికి కూడా వెళ్ళేలా ఉంటుంది మరొక మాట మేషరాశి వారు ఎవరైతే ఉన్నారో వీళ్ళు గల్ఫ్ కంట్రీకి ప్రయత్నం చేసేవారు ఎవరైనా ఉంటే కూడా వాళ్ళు కూడా ప్రయత్నం చేయవచ్చు వీసా దొరుకుతుంది వీసాలో పాస్ అవుతారు చదువుకోవడానికి కానీ జాబుకి కానీ విదేశానికి వెళ్ళేలా అనుకున్న వాళ్ళు వెళ్ళచ్చు ఎవరైనా అగ్నిమాపక సిబ్బంది మిలిటరీ లాంటి వాటికి ఎవరైనా ప్రయత్నం చేస్తుంటే కూడా ఖచ్చితంగా మీరు వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి ఆ మార ప్రయత్నం చేయండి అయితే మనకి ఇవన్నీ కూడా జరగాలి అన్నీ బాగుండాలనుకుంటే మనం చెప్పేటువంటి చిన్న పరిహారం కూడా చేసుకున్నట్లయితే కనుక మరీ బాగుంటుంది ఆ పరిహార నిమిత్తం ఏంటంటే అయితే మనకి ఈ కుజుడు మనకి ఏదైతే మనకి మనం అనుకున్నట్లుగానే కుజుడు మనకిప్పుడు కర్కాటక రాశి నుంచి మిథున రాశికి వెనుకంజిలో ఉన్నాడు కాబట్టి ఈ వెనుకంజిలో ఉన్నటువంటి కుజుడు వల్ల మనకి జరిగేటువంటి నష్టాలు కావచ్చు లాభాలు కావచ్చు ఈ కొన్ని కొన్ని రాశలు కొన్ని కొన్ని రకాలుగా ఉన్నాయి కాబట్టి అలానే మనకి ఈ రాశి వారు కనుక ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా ఉన్నత స్థాయికి చేరుకునేలాగా అలానే పంట భూములు కూడా బాగుండేలాగా అలానే ఈ రాశి వారికి అన్ని రకాలు బాగుంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం వలన అన్ని రాసుల వారికి బాగుంటుంది ఏ రాశి మనం ఏంటంటే ఈ రాశి వారికి పరిహారం చేసుకోవడం ద్వారా చాలా బాగా పనిచేస్తుంది కాబట్టి అన్ని రకాలుగా ఉన్నితులు అయ్యేదానికి బాగుంటుంది అయితే మనకి రాశి వారు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే ప్రతి వారం రోజులో ఒక రోజునైనా సరే మంగళవారం లేదా గురువారం లేదా శుక్రవారం అయినా సరే ఇక్కడైనా అమ్మవారు ఆలయాలు ఉంటే కనుక ఆ అమ్మవారి ఆలయాలు అంటే పార్వతీమాత గౌరీమాత లేదా మానసాదేవి అమ్మవారు కనకదుర్గం అమ్మవారు లేదా లలితాదేవి అమ్మవారు ఇలా అమ్మవారి ఆలయాలు ఉంటే కనుక ఆ ఆలయాల్లో కుంకుమ అర్చన చేయించడం ఆ కుంకుమ తీసుకొచ్చి ఆడవారు అయితేనే మనక నుదును పెట్టుకోవడం మగవారైతే కంఠానికి ధరించుకోవడం వలన ఉన్నటువంటి రుమ్మతులు అన్నీ తొలగిపోయేసి అన్ని రకాలుగా బాగుండేదానికి అదృష్టం ఉండేదానికి చాలా బాగుంటుంది అలానే ఈ కుంకుమ వచ్చిన ఒకటే కాకుండా ఈ రాశి వారు మరొకటి ఏంటంటే ఎర్ర కుక్కలు ఉంటాయి బయట బజార్లో కుక్క బజారు కుక్కలు అంటారు ఎర్ర కుక్కలు మనకు రోడ్ల మీద తిరుగుతూ అన్నమాట ఆ కుక్కలకి కనుక గోధుమ రొట్టెలు ఏవైతే మనకి ఈ యొక్క దోషాలు సంబంధించిన కానీ ఏదైతే మనకి కోరికలు ఉంటాయి ఏవైతే కోరికలు ఉన్నాయో అంటే ఎంత వయసు వచ్చిన పెళ్ళి కానిటువంటి వాళ్ళు కానీ ఉంటారు కదా మనం ముందుగా అనుకున్నట్టుగా అయితే ఈ రాశి వారు ప్రత్యేకంగా ఏదైతే గోధుమ రొట్టెలు ఉంటాయో ఆ గోధుమ రొట్టెల మీద తేనె ఈ తేనె కుక్కలు కొన్ని అయితే మనకి ఒరిజినల్ తేనె అయితే కుక్కలు తినవు అయితే మనకి తేనె లేకుండా ఇలా మనకి తేనైతే ఒరిజినల్ కాకుండా ఉండేటువంటి దాబర్ లాంటి తేనెలైతే మీకు బాగానే ఉంటుంది అవైతే ప్రాసెస్ చేసినాయి కాబట్టి కుక్కలు కూడా తింటాయి ఒకవేళ తేనె దొరకని పక్షాన మీకు చెరకు రసం కానీ లేదా బెల్లం కానీ దొరుకుతుంది ఈ బెల్లం మనము చిన్నగా రసంలా చేసేసి ఆ బెల్లం రసంతో కనుక మనము ఏవైతే కోరికలు ఉన్నాయో ఆ కోరికలన్నీ కూడా ఈ గోధుమ రొట్టెల మీద రాచి ఆ రాసినటువంటి గోధుమ రొట్టెలు ఏవైతే ఉన్నాయో అవి కుక్కకి తినిపించడం ద్వారా లేదా ఆవుకు తినిపించడం ద్వారా కూడా మీకున్నటువంటి ఉన్నటువంటి అన్నీ కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంది ఏదైతే మనం అనుకున్నటువంటిగా ఈ రాశివారు ఈ యొక్క నాలుగు నెలల పాటు ఉండేటువంటి ఈ యొక్క కుజుడి ఆ కుజుడి ఒక దశ కావచ్చు కుజుడి అంతర్దశ కావచ్చు నడిచేటువంటి అందరూ కూడా ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే కనుక ఆ కుజుడితో ఉన్నటువంటి దోషాలన్నీ కూడా తొలగిపోయేలా ఉంటాయి కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే మరీ మంచిది అయితే మనం చెప్పుకున్నట్టుగానే ఈ రాశి వారు కనుక ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కుజుడు దశ ఉన్న కుజుడి అంతర్దశ ఉన్న కుజ దోషంతో ఎవరైనా బాధపడుతుంటే కూడా ఈ యొక్క చిన్న పరిహారం చేసుకోవడం ద్వారా ఆ కుజుడి నుంచి వచ్చేటువంటి చెడు దృష్టి ఏదైతే ఉందో ఆ చెడు దృష్టి కూడా శుభదృష్టిగా మోలుచుకునేందుకు అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ వారు ఈ యొక్క చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది కాబట్టి ఈ చిన్నపాటి ప్రయోగం ఈ చిన్నపాటి పరిహారం ఏంటంటే ఏదైతే నవగ్రహాల్లో కుజగ్రహం అని ఉంటుంది ఈ కుజగ్రహాన్ని గనక కందులు ఏవైతే కందులు మనకి ఇంకా మహారాష్ట్ర కందులు అంటారు అంటే ఎర్ర కందులు ఉంటాయి మనకి ఎర్ర కందులు ఎర్ర కందిపప్పు అంటారు ఇవి దొరికినా మీకు మనం మనం మామూలుగా తెలుగు రాష్ట్రాల్లో దొరికేటువంటి కందులు కందిపప్పు అయినా ఏవైనా సరే ఆ కుజునికి కనుక ఒక కిలో నర అంటే ఒక కిలో తర్వాత హాఫ్ కిలో ఐదు వందల గ్రాములు అంటే పదిహేను వందల గ్రాముల కందులు కనుక అక్కడ కుజ కుజగ్రహం మీద కనుక ఉంచడమైనా అభిషేకం చేసిన తొమ్మిది ప్రదక్షిణాలు చేసిన ఏడు ప్రదక్షిణాలు లేదా పదకొండు ప్రదక్షిణాలు చేసిన అవగ్రహాలు చుట్టూతా ఈ యొక్క కందులు ఏవైతే ఉన్నాయో కంది పప్పు ఏవైతే ఉన్నాయో ఇవి కుజుడి మీద ఉంచడం ద్వారా అలానే ఎర్రని ఇవి మనకి ఆరెంజ్ కానీ లేకపోతే దానిమ్మ పండు అంటారు ఈ దానిమ్మ పండు లేదా దానిమ్మ గింజలు ఏవైతే ఉన్నాయో ఈ దానిమ్మ పండు దానిమ్మ గింజలు అంజీరు ఈ అంజీరు పండ్లు కూడా ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి జ్యూస్లా చేసుకొని ఆ జ్యూస్ కూడా మనం ఆ కుజుని గ్రహం మీద అభిషేకం చేసినా లేదా కుజగ్రహం మీకు దగ్గర సమీప దూరం లేకపోతే ఈ కుజగ్రహానికి అధిపతి ఎవరైతే ఉన్నారో ఈయన వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారు లేదా కుమారస్వామివారు లేదా అయ్యప్ప స్వామి స్వామివారు లేదా ఇంకా చివరికి శివాలయంలో అయినా సరే ఇక్కడ మనకి అంజీరు పండుతో చేసినటువంటి జ్యూసు అలానే బాదం పప్పుతో చేసినటువంటి జ్యూసు అలానే మనకి ఏదైతే దానిమ్మ పండు తంటామో వాటితో చేసినటువంటి జ్యూస్ చివరిగా మనకి చెరుకు రసం ఇవన్నీ కూడా కలగలుపుకొని మనం అభిషేకం అర్చన చేయించినట్లయితే గనక ఏవైతే మీకు సమీప దూరంలో ఉన్నటువంటి నేను చెప్పినటువంటి విగ్రహాలకి అభిషేకం చేయడం ద్వారా అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేసి యానానికి వెళ్ళాలి అనుకున్నటువంటి ఎవరైతే ఉన్నారో వారు కూడా కుజిదోషంతో బాధపడుతుంటే గనక వారు కూడా ఖచ్చితంగా ఈ యొక్క అభిషేకం చేస్తే ఈ యొక్క పరిహారం చేసినట్లయితే కనుక అన్ని రకాల రుమ్మతలు తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ పాటి చిన్న ప్రయోగం ఈ పాటి చిన్న ప్రయత్నం కూడా చేయండి అలానే మనకి ఈ యొక్క రాశి వారు కనుక ఈ పాటి పరిహారం చేసినట్లయితే గనక మీకు అన్ని రత అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి లోపాలు అన్ని రకాల కుజుడి నుంచి వచ్చేటువంటి శాపాలు అన్నీ కూడా మీకు పటాపంచలేలా ఉంటుంది కాబట్టి మీలో ఈ రాశి వారికి ఎవరికైనా పెళ్లిళ్ళుకి అవ్వలేదా లేదా పెళ్లిళ్ళై పిల్లలు పుట్టలేదా ఇవన్నీ కూడా మీకు కుజుని వల్ల వచ్చేటువంటి లోపాలే కాబట్టి ఎలాన మనకి కుజి కుజదశ ఉంది కుజ అంతర్దశి ఉంది లేదా కుజుడు సమీప దూరంలో మీకు మనకి ఇప్పుడు మిథున రాశిలోనే ఉన్నారు కాబట్టి ఈ మిథున రాశిలో కుజుడు అనేది ఆ మిథున రాశి కుజగ్రహం అనేది మీకు మంచి శుభదృష్టితో ఉంటుందన్నమాట మిథున రాశి ఫ్రెండ్షిప్ అనమాట అంటే అది ఇక్కడ మనకి మిథున రాశిలో కుజుడు ఉండటం వల్ల కూడా మంచి జరిగేదానికి ఉంది కాబట్టి మీరు అందరూ కూడా ఈ రాశి వారు అందే ప్రత్యేకించి ఈ చిన్నపాటి పరిహారం చేసుకోవడం ద్వారా ఆ యొక్క ఏదైతే కుజుడి నుంచి వచ్చేటువంటి దోషాలు ఆ శాపాలు కూడా అన్నీ తొలగిపోయేలా ఉంటుంది కాబట్టి ఈ చిన్నపాటి పరిహారం ఏదైతే మీరు కుజుడి నుంచి వచ్చేటువంటి పరిహారం ఇచ్చుకునేందుకు ఆవాలు అని ఉంటాయి మనకి ఇంట్లో కూడా దొరుకుతా ఉంటే మన కిచెన్ సామాన్లో వాడుతూ ఉంటాము ఆవాలు అని ఉంటాయి ఈ ఆవాల్లో తెల్లవి ఉంటాయి మనకి వాడుకునే రెగ్యులర్గా వాడుకునేటువంటి బ్రౌన్ కలరు నల్లరవి అదే అన్ని రకాల ఆవాలు ఉంటాయి ఈ ఆవాలు ఒక వంద గ్రాములు తీసుకోండి ఏ ఆవాలైనా పర్వాలేదు ఆవాలు ఒక వంద గ్రాములు అలానే మనకి గసగసాలు ఒక యాభై గ్రాములు అలానే మనకి రాగులు అని ఉంటాయి మనకి చిరుధాన్యాల్లో ఒక ధాన్యం రాగులు ఈ రాగులు కూడా కుజుడికి మహా ఇష్టం ఈ రాగులు కూడా తీసుకొని ఇవన్నీ కూడా కలగలుపుకొని ఏదైతే మీకు గ్రామ దేవత అంటారు అమ్మవారి ఆలయం గ్రామ దేవత అంటారు ఈ గ్రామ దేవత ఆలయాల్లో కనుక మీరు ఆ గ్రామ దేవత ఆలయంలో ఉంచినట్లయితే ఆ గ్రామ దేవత ఆలయము ఏదైతే జ్వయస్తంభం ఉంటుందో అక్కడ కూడా ఈ ఆవాలు ఉంచినట్లయితే ఈ ఆవాలు అమ్మవారి దగ్గర ఉంచేటప్పుడు మీరు మనసులో ఏమైనా కోరికలు ఉన్నా మనసులో ఏమైనా దోషాలు పోవాలనుకున్నా కూడా సమర్పించుకొని ఆ ఒక కోరికలు అన్నీ కూడా నెరవేర్చించుకోవాలి నెరవేరాలనే ఒక అమ్మవారికి మనస్ఫూర్తిగా సమర్పించుకొని ఐదు నారికేళాలు కనుక మీరు గ్రామ దేవత అమ్మవారికి గనక సమర్పించినట్లయితే మీ ఊరి సమీపంలో గ్రామ దేవత లేకపోతే బొడ్రాయని అంటారు ఈ పల్లెటూర్లు వీళ్ళు వెళ్తే బొడ్డ్రాయ్ అని ఉంటుంది ఈ బొడ్ దగ్గర ఈ ఒక నేను చెప్పినటువంటి ఆవాలు ఆవాలతో పాటు మీరు ఇంకా కూడా వేస్తారు కనుకుంటా బాదం పప్పు కూడా అక్కడ వదలవచ్చు బాదం పప్పు కూడా అక్కడ ఆ బొడ్రయ్య దగ్గర కావచ్చు గ్రామ దేవతలు అమ్మవారి దగ్గర కావచ్చు ఈ బొడరాయ్య దగ్గర కూడా పెట్టినట్టయితే మీకు మంచి జరిగేదానికి మీలో ఉన్నటువంటి దోషాలన్నీ విముక్తయ్యేదానికి ఉంటుంది కాబట్టి ఈ పాత్రం అదృష్టం అనేది అందరూ కూడా ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఈ రాశివారు అదృష్టవంతులు అయ్యేసి అందరికి కూడా పెళ్ళిళ్ళు అవ్వాలి పెళ్ళిళ్ళు అయిన వారికి పిల్లలు పుట్టాలి అందరూ కూడా ఉద్యీన్లు అవ్వాలనుకుంటే కనుక ఈ కో కుజదోష పరిహార నిమిత్తంగా ఈ చిన్నపాటి పరిహారాలు చేసుకుంటే మరీ మంచిది ఇంకొక ఇంకో ఒకటి ఉంది అభిషేకం ఏదైతే తేనె ఉంటుందో ఈ తేనె ఈ తేనెలో కనుక టమాటా రసం కలిపేసి మనం అభిషేకం చేసుకోవడం ద్వారా కూడా ఎవరికి చేయాలి అభిషేకం అంటే నవగ్రహాల్లో ఉన్నటువంటి కుజగ్రహానికి అలానే మనకి కుజగ్రహం మీకు సమీప దూరంలో లేకపోతే కనుక ఈ టమాటా లేకుండా ఓన్లీ బాదం పప్పుతో అయినా మీరు అభిషేకం చేసుకోవచ్చు అంజీరు బాదం కలిగినటువంటి అభిషేకాన్ని మీరు అక్కడ ఉన్నటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయంలో లేదా పుట్ట దగ్గర ఉన్నటువంటి పడిగల మీదైనా ఈ అభిషేకం చేసుకోవడం ద్వారా ఈ కుజగ్రహానికి సంబంధించినటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది అలానే మీకు ప్రతినిత్యం ద్వాదశ రాసురు వారు అందరికీ కూడా చెప్పదగిన ఏంటంటే ప్రతి ఒక్కరూ చేయగలినటువంటి రెమెడీ ఒకటి ఉన్నది అది ఏంటంటే ఆవాలు మనకి తెల్లవైనా నల్లవైనా బ్రౌన్ కలర్ అయినా ఆవాలు తీసుకొని ఒక యాభై గ్రాముల ఆవాలు ఒక యాభై గ్రాములు నల్ల నువ్వులు ఒక యాభై గ్రాములు గసగసాలు ఒక యాభై గ్రాములు జీడిపప్పు ఇవన్నీ కూడా తీసుకొని చిక్కుడు గింజలను దొరుకుతాయి మనకి సీడ్ ఇవి మనకి మన పచారీ షాపుల్లో కానీ లేకపోతేనో సీడ్ అమ్మేటువంటి షాపుల్లో కానీ దొరుకుతాయి ఈ చిక్కుడు గింజలు కూడా తీసుకొని మీరు ఇవన్నీ కూడా కలగలుపుకొని రోజుకొక రెండు మూడు స్మూల్ చప్పును తీసుకొని ఇలా క్లాక్ వైజ్గా కళ్ళ ముందు నుంచి ఇలా తీసుకుంటూ ఇలా ఏడు సార్లు దిష్టి తీసుకొని ద్వాదశ రాశుల వారు అందరికీ కూడా ఇలా ఏడు సార్లు దృష్టి తీసుకొని మీకు రోడ్డు విరువైపులా అంటే రోడ్డు పక్కన కనుక వేసినట్లయితే పారేడు వంటి నీటిలో వేసినట్లయితే మీకు అవి కాల్చినట్లు కూడా కాల్చుకోవచ్చు ఇవి కాల్చినట్లయితే కనుక మీకు కుజి దోషం నుంచి విముక్తి లభిస్తుంది మీకు ఖచ్చితంగా పెళ్ళిళ్ళు అవుతాయి ఈ చిన్నపాటి రెమెడీ ద్వాదశ రాసులు వారు అందరూ కూడా ప్రత్యక్షం చేయవచ్చు మరొకటి ఉంది మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు కానీ ఈ కుజ దోషానికి సంబంధించింది కానీ ఇంకేమైనా ఉంటే కూడా మీకు ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేందుకు మిరియాలు కూడా ఇందులో కలుపుకున్నట్లయితే మీ ఆర్థిక స్థితిగతులు మీ ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపేలా ఉంటుంది కాబట్టి మనం చెప్పుకున్నటువంటి ఆవాలు గసగసాలు బాదం పప్పు వీటన్నితో పాటు మిరియాలు కూడా కలుపుకొని దిష్టి తీసుకోవాలి ఏవైనా సరే ఒక రెండు స్పూన్లు అన్నీ కలగలిసి రెండు మూడు స్పూన్లు కనుక మీరు దిష్టి తీసుకున్నట్లయితే కనుక ఈ రుమ్మతలన్నీ అన్నీ ఉంటుంది కాబట్టి ఆ మాత్రం ప్రయత్నం చేసి ద్వాదశ రాసులు వారు కూడా సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటా ఉన్నాను జై శ్రీమన్నారాయణ